హలో అండి, welcome back to my channel Swathi Durga vlogs. అందరూ ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఈ కర్రీ అయితే మా ఆయనకి పిచ్చ పిచ్చిగా నచ్చేసిందండి. ఎందుకంటే ఇది రైస్లోకే కాదు రోటీలోకి అయితే చాలా బాగుంది రైస్ కంటే. మీకు పనస గింజలు దొరికితే డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పనస గింజల్ని కడిగేసి కట్ చేసుకోవాలి. ఇట్లా రెండు ముక్కలు చేసుకుంటే తొందరగా అయిపోతుంది కర్రీ. నెక్స్ట్ ఇది ఫ్రై అయ్యేలోగా మనమైతే ఆనియన్, టొమాటో, పచ్చి కొబ్బరి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్సీ అయితే చేసుకోవాలి. చూసారా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా ఫ్రై అయితే చాలు, ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. పేస్ట్ వేసాక సాల్ట్ అండ్ పసుపు వేసి ఇంకా కాసేపు ఫ్రై అవ్వాలి. అండ్ ఈలోగా అయితే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. చూసారా బాగా ఫ్రై అవుతూ ఉంది. బాగా ఫ్రై అయ్యాక కారం కొంచెం యాడ్ చేసుకోవాలి. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాం. పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను హాట్ వాటర్ యాడ్ చేస్తున్నా, ఎందుకంటే మా చెల్లి చెప్పింది కర్రీస్ తొందరగా అయిపోతాయి అందుకని చెప్పి. And home made garam masala add చేసుకున్నాను. నా దగ్గర ఫ్రెష్ కొత్తిమీర లేదు కాబట్టి నేను సమ్మర్లో కొత్తిమీర అండ్ పుదీనా పౌడర్ చేసి పెట్టుకుంటాను, దాన్ని అయితే యాడ్ చేసుకున్నాను. నాకైతే ఇలా గ్రేవీ వస్తే చాలు, మనకి నచ్చినంత గ్రేవీ పెట్టుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. ఓకేనా? Bye bye.